ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు సౌందర్యలహరిలోని తొంభై ఒకటి తొంభై రెండు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా తొంభై ఒకటవ శ్లోకం. పదన్యాస క్రీడా పరిచయమివారబ్ధు మనసః స్థలంతస్తే కేలం భవన కలహంసాన జహతి అతస్తేషాం శిక్షాం సుభగమని మంజీరరణిత చలాదాచక్షాణం చరణకమలం చారుచరితే. ఓ దేవి, నీ పెంపుడు హంసలు నీవలె నడవాలని మందగమనంతో నడవపోయి తోట్రుపడుచున్నాయి. అప్పుడు నీ పాదమంజీరాలు ధ్వని చేస్తూ అలా కాదు ఇలా దేవీమాతలా నడవండి అని సూచిస్తున్నాయి. జగన్మాత నడక హంసలకే నడక నేర్పగలిగినట్లున్నది. మరాళీ మందగమన అనే లలితానామంలో శ్రీమాత హంసగమన అని వర్ణించబడింది. సాముద్రిక శాస్త్రం రీత్యా ఉత్తమ స్త్రీలు హంసగమనలుగా చెప్పబడ్డారు. ఈ నామమందొక గుడార్థమున్నది. శ్రీచక్ర రూపమైన శ్రీమాత భక్తులు పరమహంసలు దేవిని అనుసరిస్తున్నారని కొందరు వ్యాఖ్యానించారు. రాయంచలకు నడక నేర్పుటకై గురువై దరిద్రులను రక్షించు కల్పతరువై చీకటులు అనగా అజ్ఞాన తపస్సును ప్రారదోలే కాంతి అయిన కామాక్షీదేవి పాదపద్మములకు నమస్కరిస్తున్నాను. ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాసి పదిహేను రోజులు దీక్షతో ఆర్ఘ్యపాదాది పూజలతో ఆరాధించాలి. పై శ్లోకంను సహస్ర పర్యాయములు మూలమంత్రంతో సహా పారాయణం చేయాలి. క్షీరపాయసము, పండ్లు నివేదన చేయాలి. ఈ సాధన సిద్ధించిన వారికి, ఆ యంత్రమును ధరించిన వారికి భూలాభము, ధనలాభము, భూమీశుడు కూడా కావచ్చును. మంత్రశాస్త్రంలో స్వర్ణాకర్షణ భైరవ యంత్రము పూజా విధానము వర్ణించబడింది. పారిజాతవనంలో మాణిక్య నిర్మితమైన మండపములో రత్నసింహాసనంపై విరాజమానమైన భైరవుని స్థాపించాలి. తన నాలుగు చేతులతో గంగాజల పాత్ర, డమరు, త్రిశూల వరముద్రలతో అలంకరించబడిన భైరవుని ధ్యానించాలి. తప్త సువర్ణ కాంతితో తన దేవేరితో ఉన్న స్వర్ణాకర్షణ భైరవమూర్తిని ధ్యానించాలి. విశేష పూజలు జరపాలి. ఈ విధంగా పూజించిన నలభై మూడు రోజులు దీక్షతో జపించిన వారికి దరిద్రం నశించి కుబేరతుల్యుడై వైశవబాలి కాగలడు. నీ పాదములనే హంసలు సవిలాస మందగమనమును నేర్పున నీ హంసలు అందెలతో స్నేహం చేసి నడకను నేర్చుకుంటున్నాయి అని భావము. ఇప్పుడు తొంభై రెండవ శ్లోకం. గతాస్తే ముంచత్వం ద్రుహిణ హరి రుద్రేశ్వర భృతః శివస్వచ్ఛాఛాయా కవటశుటిత ప్రచ ప్రచ్ఛద పటః త్వదీయానాం భాసాం ప్రతిఫలన రాగారుణతయా శరీరే శృంగారో రస ఇవ దృశాం దోగ్ధి కుతుకం. దీని యొక్క భావము, త్రిమూర్తులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ఈశానుడు నిన్ను నిత్యము సేవించుట కొరకు మంచు మంచుగా రూపుదిద్దుకున్నారు. నీ పతి పరమేశ్వరుడు నీకు దుప్పటై నిన్ను ఆచ్ఛాదించి తన తెల్లటి మేనిని ఎర్రగా చేసుకున్నాడు. నీ అరుణాక నీ అరుణారుణ కాంతిని శ్రీవారిపై కూడా ప్రతిఫలించింది. పంచబ్రహ్మాసన స్థిత అనే జగన్మాతకు పేరు. ఐదుగురు బ్రహ్మలచే నిర్మింపబడిన మంచ అనగా ఆసనమునందున్నది. భైరవ యామల తంత్రమునందు శ్రీచక్ర కోణము పంచబ్రహ్మ స్వరూపము. సద్యోజాత వామదేవ అఘోర ఈశాన తత్పురుషములనేవి పంచబ్రహ్మలు. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులు సృష్టి స్థితి లయ కార్యములని బట్టి పంచబ్రహ్మలు. శివాకారే మంచే అని శ్రీశంకరులు మరోచోట పేర్కొన్నారు. దేవీ భాగవతములో ఈ యంత్రమును బంగారు రేకుపై వ్రాయించి దేవతాపీఠంపై ఉంచి భక్తి శ్రద్ధలతో ముప్పై తొమ్మిది రోజులు దీక్ష చేసుకోవాలి. ప్రతిదినం పై శ్లోకమును నాలుగు వందల నాలుగు వేల సార్లు పతిగా భక్తిగా పఠించాలి. ప్రతిరోజు పులిహోర, పరమాన్నము, సుగంధయుక్తమైన తాంబూలమును నివేదించాలి. రాజ్యలాభము, అఖండ ఐశ్వర్య పదములు లభించును. బ్రహ్మ విష్ణు ప్రముఖులు కంపాతీర పరిసరమునందు నీ పాదముల గుర్తులు తనివితీర దర్శించి సంతోషిస్తున్నారు. అట్టి నీ పాదకమలమునను నేను శిరస్సున ధరిస్తాను తల్లి. బొటన వేలంత పొడవైన గణేశుని శ్వేతార్కంతో గాని రక్తచందనముతో గాని తయారు చేసి విధిపూర్వకంగా ప్రాణప్రతిష్టాపన చేసి నిత్యము పూజించాలి. తాను స్వయంగా గణేశుడనే అంగన్యాసం చేసి భావనతో పూజించాలి. నెయ్యి తిలలతో మూలమంత్రం జపిస్తూ హోమం చెయ్యాలి. రోజుకు వెయ్యి సార్లు జపం చెయ్యాలి. ఈ ప్రయోగకర్త రాజకులములో జన్మించిన వాడైతే చక్రవర్తి కాగలడు, సామాన్యుడైతే రాజు అవుతాడు. కుమ్మరి సారెపై మట్టితో వినాయకుని చేసి షోడశోపచారములతో పూజించి హోమం చేసి జపం చేయడం వల్ల నానా ప్రకారములైన సంపత్తులు సాధకునికి వశమవుతాయి అని భావము. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుస్తాం.